హాయ్ అండి, మీరు చూస్తున్నారు Railway Digital Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మహబూబాబాద్ కేసముద్రం సమీపంలో రైల్వే ట్రాక్ క్రింద కంకర కొట్టుకుపోయిన కారణంగా, ఇంకొకటి ఏంటంటే విజయవాడ దగ్గరలోని రాయనపాడు సమీపంలో రైల్వే ట్రాక్ మీదకి వరద నీరు అయితే వచ్చి చేరడం జరిగింది. వీటన్నిటి కారణంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రైళ్లను అయితే రద్దు చేయడం జరిగింది, కొన్ని రైళ్లను దారి మళ్లించడం అయితే జరిగింది. ముందుగా చూసుకున్నట్లయితే Hyderabad Visakhapatnam, Visakhapatnam Hyderabad Godavari super fast express, Kakinada port Lingampalli, Lingampalli Kakinada port Gautami super fast express, Visakhapatnam Mahabubnagar, Mahabubnagar Visakhapatnam super fast express, Visakhapatnam Secunderabad, Secunderabad Visakhapatnam saffron colour Vande Bharat, అదే ఆరెంజ్ వందే భారత్ అంటున్నాం కదా, మినీ వందే భారత్, ఆ వందే భారత్ కూడా అయితే రద్దు చేయడం జరిగింది. Visakhapatnam Secunderabad, Secunderabad Visakhapatnam Garib Rath express, Secunderabad Manuguru, Manuguru Secunderabad express, Machilipatnam Bidar, Bidar Machilipatnam express, Tambaram Hyderabad, Hyderabad Tambaram Charminar express, Visakhapatnam Mumbai L T T, Mumbai L T T Visakhapatnam express, Secunderabad Banaras, Banaras Secunderabad express, Narsapur Hyderabad express, S M V T Bengaluru Danapur express. ఇలా కొన్ని రైళ్లనైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రద్దు చేయడం జరిగింది. ఇవండి రద్దయిన రైళ్ల వివరాలు అయితే ఇవి. మీరు ప్రయాణాలు ఎవరైతే ఈరోజు సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారు ప్రయాణాలు ఈ రద్దయిన రైళ్ల వివరాలు చూసుకొని జాగ్రత్తగా మీ ప్రయాణాలను అయితే కొనసాగించండి. ఈ వీడియో అయితే ఈ వీడియోలో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.